స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఏ రీతిగా ఇతరులను క్షమించాలి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక దేవుని యొక్క వాక్యాన్ని మీరు ముగింపు వరకు ఆలకించాలని, ఇది మరి మీ ప్రార్థన మనవులను ఫోన్ కాల్ ద్వారా కానీ కామెంట్స్ రూపంలో కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాము. లేఖనము ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 32వ వచనము. దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరిని ఒకరు క్షమించండి. స్నేహితులారా, మన ఎడల ఎవరైనా తప్పిదములను చేసినప్పుడు మనకు నష్టాన్ని, కష్టాన్ని, బాధ, అవమానములను, శ్రమలను కలుగజేస్తూ ఉన్నప్పుడు మనము ఏ రీతిగా ఆలోచిస్తామనంటే, తిరిగి వాళ్లకు మనము రెండింతలుగా డబుల్ పోర్షన్లో నష్టాన్ని, కష్టాన్ని, శ్రమలను కలుగజేయాలని తలపోస్తాం. వాళ్ళకేమైనా కీడు జరిగితే బాగుండు, వాళ్ళ జీవితంలో, కుటుంబంలో ఎవరికైనా ఆపద కలిగితే బాగుండు అని ఆశించేటటువంటి వారంగా ఉంటాం. ఒకవేళ వాళ్ళకి ఏదైనా ఆపద కలిగినా కూడా మరి వాళ్లకు తగిన ప్రతిఫలం దేవుడు అందించినాడని సంతోషించేటటువంటి వారంగా ఉంటాం. అయితే క్రైస్తవ్యంలో ఉన్న గొప్ప విలువ, ఉన్నతమైనటువంటి విలువ ఏమిటనంటే క్షమించడం అండి. ఒక రకంగా క్రైస్తవ్యానికి పునాది ఏది, ఏ పునాది మీద క్రైస్తవ్యము నిర్మింపబడినది అని అంటే ఈ క్షమించడము అనే విలువ మీదనే క్రైస్తవ్యము నిర్మింపబడినట్లు మనము గమనించవచ్చు. అయితే ఇటువంటి విలువను మన అనుదిన జీవితంలో మనం కలిగి ఉండాలని లేఖనము సెలవిచ్చుచు ఉన్నది. ఇతరులను ఒకవేళ మనం క్షమించాల్సి వచ్చిందనుకో, ఎవరినైనా మనం క్షమించాల్సి వచ్చినప్పుడు మనం ఏ రీతిగా ఆలోచన చేస్తామనంటే, అతడు క్షమాపణకు యోగ్యుడు కాదు, అతడు క్షమించరాని తప్పు చేసినాడు, మామూలు తప్పు చేయలేదు, ఎన్నటికీ క్షమించరాని తప్పు చేసినాడని ఆలోచిస్తాం. మరి కొంతమంది అయితే ఏ విషయంలో నేను క్షమించినా కూడా ఈ ఫలాని విషయంలో నేను అతను క్షమించలేను అని కఠినంగా ఉండే హృదయాన్ని కలిగి ఉంటాం. అట్లనే క్షమించడానికి కొన్ని షరతులు పెడతామండి. ఈ దినము మొదలుకొని దీన్ని పాటిస్తేనే, ఈ రీతిగా జీవిస్తేనే నేను క్షమిస్తాను అని షరతులు పెట్టేటటువంటి వారంగా ఉంటాం. మరి కొంతమంది అయితే ఇంతకుముందు చాలాసార్లు క్షమించినాను, అతడు మారలేదు, ఇప్పుడు క్షమించేం లాభం ఉంది, అతన్ని క్షమించకూడదు అని ఈ కారణాలను బట్టి, ఆలోచనలను బట్టి ఆ వ్యక్తులను క్షమించకూడదు అనే నిర్ణయానికి వచ్చే వారంగా ఉంటాం. ఇటువంటి సందర్భంలో మరి ఇతరులను మనం ఏ రీతిగా క్షమించాలి అనే మాటకు జవాబుగా పౌలు గారు ఒక మాటను తెలియజేస్తూ ఉన్నారు. అదేమిటంటే, దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము. స్నేహితులారా, మనమందరము దోషులము, పాపులము, పాప బంధకాలకి మరణానికి లోనైనటువంటి వారము. మన వ్యక్తిగత జీవితము ఎంత పతనమైనదో, ఎంత క్రూరత్వం కలిగినటువంటిదో, ఎంత అసూయ ద్వేషములతో నింపబడినటువంటిదో మనము బాగుగా ఎరిగినటువంటి వారం. ఇతరులకు తెలియకపోవచ్చు, కానీ మనమైతే మన గురించి బాగుగా ఎరిగినటువంటి వారం. అటు కఠినమైన పరిస్థితుల యందు, కుళ్ళు కుతంత్రముల యందు, అసూయ ద్వేషముల యందు, నోటితో చెప్పజాలనటువంటి పాప బంధకములలో ఉన్ననాడు దేవుడు ఏ షరతులు లేకుండా, ఏ అవధులు లేకుండా మనల్ని క్షమించినటువంటి వాడుగా ఉన్నాడు. మనం అర్హులమా కాదా అని ఆయన చూడలేదు. అయ్యో చిన్న తప్పు పెద్ద తప్పు అని ఆయన బేరీజు వేసుకోలేదు. ఈ మనిషి మార్పు లేని వాడని మనల్ని దూరము కొట్టలేదు. మన చరిత్ర ఎటువంటిదని ఆయన గమనించలేదు. మనము ఏ స్థితిలో ఉన్నా కూడా ఆయన క్షమించినాడు. ఇటువంటి క్షమాపణనే మనం ఇతరుల ఎడల కలిగి ఉండాలని ప్రభువు సెలవిస్తూ ఉన్నాడు. మరి ముఖ్యంగా స్నేహితులారా, మనము ఇతరులను క్షమించినప్పుడే దేవుడు మనల్ని క్షమించేటటువంటి వాడుగా ఉన్నాడు. ఇతరులను క్షమించకుండా మనకు క్షమాపణ లేదు అనే విషయాన్ని గుర్తించాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా.
క్షమాపించడం కొరకు మాకు మాదిరికరంగా ఉండినటువంటి దేవుడవయ్యా. మేము బలహీనులముగా, పాపులముగా, శుద్ధి లేనటువంటి వారంగా ఉండగా మేమేమే పాపములలో ఉన్నామో ఎటువంటి షరతులు అవధులు లేకుండా మమ్మల్ని క్షమించిన దేవుడవై ఉన్నాం. అటువంటి క్షమాపణ మేము ఇతరుల ఎడల కలిగి నిజమైన క్రైస్తవ్యము లోకానికి చాటడానికి క్షమాపణ కలిగిన హృదయాన్ని, కరుణ జాలి కలిగిన హృదయాలను మాకు అనుగ్రహించుమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దయగల తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న బిడ్డల జీవితాలలో, కుటుంబాలలో కొరతలున్న, సమస్యలున్న, భారములున్న, దుఃఖములున్న దూరపరిచి నెమ్మదిని అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడయుండునుగాక. ఆమెన్.